కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో హంద్రి వాగుకు ఈ పై ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో నేను రాత్రి పెద్ద వర్షం కురవడంతో హంద్రి వాగు చాలా పెద్ద ఎత్తున వచ్చింది. ఇది రావడంతో హంద్రి వాగుకు ఇరువైపులా ఉన్నటువంటి పంట పొలాలు ప్రధానంగా కంది, ప పత్తి, వేరుశనగ ఈ పంటలన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయి. మొత్తం కూడా బురదమయమై ఆ మొత్తం ప పంటల్ని బురద కప్పేసింది. దాదాపు రైతులు వేల రూపాయలు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం, అగ్రికల్చర్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశీలించాలి. పరిశీలించి ఎంత నష్టం జరిగిందో గుర్తించి ఆ రకంగా రైతుల్ని ఆదుకోవాలా. ఎందుకంటే ఇప్పటిదాకా వర్షాలు లేక రైతులు ఇబ్బంది పడ్డారు. నిన్న ఒకే రోజు భారీ వర్షం కురవడంతో ఉన్న పంట కూడా నష్టపోయేటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. అందుకోసం అనావృష్టి, అతివృష్టి రెండు రకాలుగా రైతులు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. మేము ఇక్కడ పత్తి పంటకి ప్రాంతంలో చివర్లు ఇక్కడ వాగుకు చాలా పెద్ద ఎత్తున కొట్టుకొచ్చింది. కంది పంట ఉంది. ఈ కంది పంట మొత్తం కూడా బురదమయంతో పోయింది. ఇప్పుడు ఏం ఇది మళ్ళీ తిరిగి వర్షమో లేకుంటే నీరు జలుపు లేకుంటే తప్ప ఇది వచ్చే అవకాశం లేదు. అందుకోసం ఇట్లాంటి పంటలన్నీ కూడా పరిశీలించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జిల్లా అగ్రికల్చర్ అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతంలో మొత్తం హంద్రి వాగు ఎక్కడైతే వెళ్ళిందో ఆ ప్రా ప్రాంతాల్లో దాదాపు పరివాహక ప్రాంతాలన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయి. ఈ ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి ఆ రైతులకు ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ పేరు?
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.